ఈరోజు స్థానిక ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారి ఇంటి వద్ద వారి ఇంట్లో సహాయకులుగా ఉన్నటువంటి గంధ మల్ల రవి అనుమానాస్పదంగా మృతి చెందిన విషయం సోషల్ మీడియా ద్వారా తెలుసుకున్నాం. ఇక్కడున్న పోలీస్ యంత్రాంగాన్ని కూడా అడగా వ్యక్తిగతంగా అప్పులు ఉన్నాయని ఒక లెటర్ రాయడం, ఆ లెటర్ మీద కూడా నియోజకవర్గ ప్రజలకు అనుమానం వస్తుంది, బలవంతంగా బెదిరించి రాపించుకున్నారా? మరి ఏదేమైనప్పటికీ గౌరవ ఎమ్మెల్యే గారు ఈ యొక్క నియోజకవర్గానికి సంబంధించిన అధికార పార్టీ నాయకుడు, ప్రజలకు అండదండగా ఉండవలసిన భరోసా ఇవ్వవలసిన నాయకుడు. కానీ ఆయన ఇంట్లో ఉన్న వ్యక్తి అప్పుల బాధతో చనిపోవడం అనేది దురదృ దురదృష్టకరం. మరి ఎలా జరిగిందో కూడా ప్రజలకు అనేక రకాల అనుమానాలు వస్తున్నాయి. దీని మీద పూర్తి విచారణ జరపాల్సిన బాధ్యత ఈనాడు ప్రభుత్వ యంత్రాంగం మీద ఉంది. మరి అంతేకాదు, ఒక సామాన్య వాళ్ళు చనిపోతే పోస్ట్ మార్టం చేయడానికి ఎంతో ఇబ్బందికరంగా అవుతుంది. రాత్రి రాత్రి చనిపోయిన శవాన్ని తరలించడం, మరి పోస్ట్ మార్టం తీసుకొని అంత్యక్రియలకు ఏర్పాటు చేయడం, ఈ ఏ రకంగా చూసినా పలు అనుమానాలకు దారితీస్తుంది. వ్యక్తిగత విషయాలకు మేము పోవట్లేదు, వ్యక్తిగత విషయాలకు కూడా భారతీయ జనతా పార్టీ వ్యతిరేకంగా ఉంటుంది. కానీ నియోజకవర్గ ప్రజలకు అనుమానాలు ఏవైతుందో ఖచ్చితంగా మరి వాళ్ళ అనుమానాలు తీర నెరవేర్చాల్సిన బాధ్యత స్థానిక ఎమ్మెల్యే మీద ఉంది. ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత కూడా స్థానిక ఎమ్మెల్యే మీద ఉంది. అన్ని రకాల కూడా ఆ కుటుంబానికి మరి బహిర్గతంగా మరి మా ఇంట్లో పనిచేసే వ్యక్తి ఈ విధంగా చనిపోవడం కారణం ఎవరైనప్పటికీ కూడా ప్రజల పక్షాన ఒక స్థానిక ఎమ్మెల్యే ఇంత ఇస్తున్నాం అనేది ప్రకటించి ఆ ఇద్దరు పెళ్లిళ్ళకున్నారు అమ్మాయిలు, మరి ఆమె కూడా చిన్న వయసులో భర్తను కోల్పోయిన కుటుంబం, పెద్ద దిక్కు కోల్పోయిన కుటుంబం, ఆ కుటుంబానికి ఏ విధంగా మరి ఆర్థికంగా సహాయపడి ఆ పిల్లల చదువుల విషయంలో అయితేనేమి ఆ కుటుంబ ఆదుకున్న స్థానిక ఎమ్మెల్యే పూర్తిగా ఆదుకోవాలని భారతీయ జనతా పార్టీ జిల్లా పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య గారి యొక్క వ్యక్తిగత సహాయకుడు గంధ మల్ల రవి గారు నిన్న రాత్రి ఐలయ్య గారి యొక్క సొంత నివాసంలో మూడో అంతస్తులో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. అయితే ఈ యొక్క మృతి మీద మాకెన్నో అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ఒక్క కార్యక్రమం హడావిడిగా ఏదో రాత్రి రాత్రే ఏ మీడియా తెలియవద్దన్నట్టు, బయట ఎవరికి తెలియవద్దన్నట్టు గుట్టు చప్పుడు కాకుండా ఈ యొక్క తతంగాన్ని అంతా చేశారు. రాత్రి జరిగినా కూడా తెల్లారాసరి కూడా ఏ మీడియా ప్రతినిధులు కానీ ఈ వార్త అనేది బయటికి రాకుండా వీళ్ళు కవర్ చేశారు. మరి దీనిలో ఆంతర్యం ఏందని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆ యొక్క బాధిత కుటుంబం బాధిత కుటుంబానికి సుమారు ఒక నాలుగు కోట్లు ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలి. అంతేకాకుండా అతని మృతిపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
Like and subscribe. Like and subscribe.